Congo సైన్యం, రువాండా మద్దతున్న ఎం ట్వంటీ త్రీ తీవ్రవాదుల మధ్య భీకర యుద్ధం నడుస్తోంది. ఈ పోరాటంలో కనీసం ఏడు వందల మంది చనిపోగా మూడు వేల మంది వరకు గాయాల పాలయ్యారని సమాచారం. ఇప్పటికే గోమా నగరాన్ని, ఒక అంతర్జాతీయ విమానాశ్రయాన్ని స్వాధీనం చేసుకున్న తీవ్రవాదులు దక్షిణాన ఉన్న కివు ప్రావిన్స్ లోకి శరవేగంగా చొచ్చుకుపోతున్నారు. ఈ క్రమంలో జరుగుతున్నటువంటి పోరులో భారీగా ప్రాణ నష్టం సంభవించింది. తీవ్రవాదులు మరో విమానాశ్రయాన్ని కూడా స్వాధీనం చేసుకునే ప్రమాదం పొంచి ఉండగా దక్షిణ కివు ప్రావిన్స్ లోని కొన్ని గ్రామాలను ఆర్మీ తిరిగి స్వాధీనం చేసుకున్నారని ఐరాస తెలిపింది. గోమా ప్రాంతం తీవ్రవాదుల వశం కావడంతో విదేశీ సాయుధ ముఠాలు లొంగుబాటు పడ్డం, ఇక పెద్ద సంఖ్యలో సైనికులు చనిపోవడంతో కాంగో ఆర్మీ బలహీనపడింది. కాంగోలోని సాయుధ గ్రూపుల్లో అతి పెద్దదైన ఎం ట్వంటీ త్రీ ఎదుగుదల వెనుక ఓ విలువైన ఖనిజం ఉంది. అక్కడ జరుగుతున్న పోరాటానికి అది ఇంధనంగా పనిచేస్తోంది. ఆ విలువైన ఖనిజం పేరే టాంటలాం. మొబైల్ ఫోన్ వేడెక్కకుండా చూసేందుకు ఉపయోగించే ఓ అరుదైన ఖనిజం వల్లనే అక్కడ కొన్నేళ్లుగా అంతర్యుద్ధం జరుగుతోంది. నిత్యం తిరుగుబాటుదారులకు ప్రభుత్వానికి మధ్య వార్ నడుస్తూనే ఉంది. చాలా కాలంగా ఈ అంతర్యుద్ధం నడుస్తోంది. ప్రపంచంలో ఇంత సుదీర్ఘంగా ఎక్కడా వార్ జరగలేదు, జరగడం లేదు కూడా. దీనికి కారణం అక్కడ లభించే ఒక అరుదైన ఖనిజం అంటున్నారు విశ్లేషకులు. ప్రపంచం మొత్తంగా కాంగోలోనే ఎక్కువగా లభించేటువంటి ఈ అరుదైన ఖనిజం పేరు టాంటాలమ్. ఈ పదార్థానికి కాంగో అంతర్యుద్ధంతో విడదీయలేనటువంటి సంబంధం ఉంది. మొబైల్ స్మార్ట్ ఫోన్లో కొద్ది పరిమాణంలో ఈ లోహం ఉంటుంది. దీని ప్రయాణం డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో తూర్పు ప్రాంతంలోని భూమి పొరల నుంచి మొదలవుతుంది. నిజానికి ఈ పదార్థం ఉపయోగించనిదే మనం స్మార్ట్ ఫోన్లను ఇంత తేలికగా ఉపయోగించడం సాధ్యం కాదు. టాంటలాం ఖనిజం లేకుండే స్మార్ట్ ఫోన్ వేడెక్కి పేలిపోతుంది. ఒక్క స్మార్ట్ ఫోన్లోనే కాదు, ఇతర ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అన్నింటిలో కూడా టాంటలాం ఉపయోగించబడుతోంది. ఇక్కడ యథేచ్ఛగా జరిగేటువంటి టాంటలాం తవ్వకాల ద్వారా యాపిల్, శాంసంగ్ లాంటి కంపెనీలకు టాంటలాం అందుతోంది. అలా వచ్చే నిధులు కాంగోలో తిరుగుబాటుదారులకు అందుతున్నాయి. ఇక్కడ సామాన్యుల ద్వారానే టాంటలాం సేకరణ జరుగుతుంది. వారికి కాంగో రెబెల్స్ కి సంబంధాలు అక్కడి అంతర్యుద్ధం సజీవంగా ఉండేందుకు దోహదం చేస్తున్నాయి. కల్లోలిత కాంగోకు ఈ క్షణం మన చేతిలో లేదంటే జేబులో ఉండేటువంటి స్మార్ట్ ఫోన్లకు విడదీయరానటువంటి లింక్ ఉంది. ఫోన్లు సమర్థవంతంగా పనిచేసే ఓ లోహం తిరుగుబాటుదారులకు ఆదాయ వనరుగా మారిపోయింది. ఎం ట్వంటీ త్రీ అనే తిరుగుబాటు సంస్థకు డిఆర్ కాంగోలో జరుగుతున్నటువంటి అంతర్యుద్ధానికి సంబంధం ఉంది. కాంగోలో యుద్ధం గురించి ప్రపంచవ్యాప్తంగా వార్తలు వస్తూ ఉంటాయి. అయితే కాంగోలో జరుగుతున్న ఈ యుద్ధానికి ప్రస్తుతం ఉక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్, గాజా యుద్ధాలకు జరుగుతున్నటువంటి ప్రచారం లేదు, ఉండదు. ఇక్కడ కూడా ఇప్పుడు టాంటలాం కారణంగానే వార్తలు వస్తున్నాయంటే అతిశయోక్తి కాదు.
ఇది లేనిదే ఎలక్ట్రానిక్ పరిశ్రమలకు రా మెటీరియల్ అందదు. నిజానికి టాంటాలమ్ చాలా తక్కువ స్థాయిలోనే ఉపయోగిస్తారు. మన ఫోన్లో ఉండే టాంటాలమ్ బరువు ఎంత ఉంటుందంటే బఠానీ గింజ బరువులో సగం కన్నా తక్కువ. ఇంత తక్కువ పరిమాణంలో ఉన్నప్పటికీ ఇది స్మార్ట్ ఫోన్ బాగా పనిచేసేలా చూస్తుంది. అందుకే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ నిర్మాణంలో దీని వాడకం తప్పనిసరి అవుతోంది. ఫోన్లోనే కాదు, దాదాపు అన్ని ఎలక్ట్రానిక్ పరికరాలకు దీని అవసరం ఉంటుంది. ఇది అరుదైన లోహం, బ్లూ గ్రే రంగులో మెరుస్తూ ఉంటుంది. ఇది అధిక ఉష్ణోగ్రతల్ని తట్టుకోగల స్వభావంతో ఉంటుంది. తాత్కాలికంగా ఎనర్జీ నిల్వ చేసే చిన్న కెపాసిటర్లను అనేక రకాల ఉష్ణోగ్రతల్లో ఆపరేట్ చేసినప్పుడు ఈ లోహం చాలా ఉపయోగపడుతుంది. కాంగో తర్వాత ఇది రువాండా, బ్రెజిల్, నైజీరియాలోనూ దొరుకుతుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా సరఫరా అవుతున్న మొత్తం టాంటలాం పరిణామంలో నలభై శాతం కన్నా ఎక్కువ ఒక డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో నుంచే వస్తోంది. కాంగోలోని కోల్టన్ టాంటలాం గనుల నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని తిరుగుబాటు దళాల కోసం ఉపయోగిస్తున్నారన్నటువంటి ఆరోపణలున్నాయి. ఎం ట్వంటీ త్రీ గ్రూప్ రెబెల్స్ కి టాంటలాం ప్రధాన ఆదాయ వనరుగా మారిపోవడం వెనుక ఇంత చరిత్ర ఉంది. డిఆర్ కాంగోలో ప్రస్తుత పోరాటం చాలా కాలం నుంచి సాగుతోంది. అయితే గోవాలోని రవాణా వాణిజ్య హబ్ పై గత ఆదివారం తిరుగుబాటుదారులు చేసినటువంటి దాడి తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఈ పోరాటం చర్చనీయాంశమైంది. రువాండాకు సరిహద్దుల్లో ఉండే గోబా ప్రాంతం మైనింగ్ వ్యాపారానికి రీజనల్ సెంటర్ గా ఉంటుంది. అపార ఖనిజ నిక్షేపాలకు నిలయమైనటువంటి డిఆర్ కాంగో తూర్పు ప్రాంతంపై గత ఏడాదిగా ఎం ట్వంటీ త్రీ పట్టు సాధించింది. టాంటలం ఖనిజం విరివిగా లభించేటువంటి కోల్టన్ అనే ప్రాంతాలను ఎం ట్వంటీ త్రీ తమ ఆధీనంలోకి తీసుకుంది. అనేక ఇతర సాయుధ దళాల మాదిరిగానే ప్రమాదంలో పడినటువంటి ఓ జాతి హక్కుల్ని పరిరక్షించేటువంటి పేరుతో ఎం ట్వంటీ త్రీ ఉద్యమం ప్రారంభమైంది. అయితే ఆ గ్రూప్ ఆక్రమించుకునే భూభాగం పెరుగుతున్న కొద్దీ వారికి మైనింగ్ ప్రధాన ఆదాయ వనరుగా మారింది. పోరాటంలో పనిచేస్తున్న వారికి జీతాలకు, ఆయుధాలకు టాంటలం ప్రధాన వనరుగా మారిపోయింది. దేశంలో కోల్టన్ పరిశ్రమకు ప్రధాన కేంద్రమైనటువంటి రుబాయాను కూడా గతేడాది ఏప్రిల్లో ఎం ట్వంటీ త్రీ రెబెల్ స్వాధీనం చేసుకున్నారు. ఖనిజం వెలికి తీసే వారికి M twenty three rebels group మంచి వేతనాలు చెల్లిస్తూ ఉండడంతో జనంలో దానికి సానుభూతి ఉంది. అందుకే అరుదైన ఖనిజాలకు నిలయమైనటువంటి ప్రాంతంపై రెబల్స్ మంచి పట్టు సాధించారు. ఈ ప్రాంతంలో ఖనిజాల వెలికితీత బహుళ జాతి కంపెనీల చేతుల్లో లేదు. వేల మంది భూమిని తవ్వి ఖనిజాన్ని బయటకు తీస్తూ ఉంటారు. ఏమాత్రం సురక్షితం కాని పద్ధతుల్లో ఇది జరుగుతూ ఉంటుంది. వాళ్ళు చేసే పని అంటే ఎట్లా చెప్పాలంటే వాళ్ళు పని చేసే చోట ఎట్లాంటి భద్రత కూడా ఉండదని చెప్పాలి. అనధికారికంగానే ఖనిజం వెలికితీత సాగుతూ ఉంటుంది. రుబాయాను ఆక్రమించుకున్న తర్వాత తవ్వకాలు జరిపే వారికి, వ్యాపారులకు ఎం ట్వంటీ త్రీ అనుమతులిచ్చింది. తవ్వినందుకు ఇరవై ఐదు డాలర్లు, అమ్మినందుకు రెండు వందల యాభై డాలర్లు వార్షిక ఫీజు చెల్లించాలని వారి నుంచి డిమాండ్ చేసింది. తవ్వకాలు జరిపేవారు తమ పని కొనసాగించేందుకు వీలుగా ఎం ట్వంటీ త్రీ వారి వేతనాల్ని రెట్టింపు చేసింది. నిజానికి రుబాయాలో రెబెల్స్ సమాంతర ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉంటారు. అక్కడ ప్రభుత్వ యంత్రాంగం తరహా వ్యవస్థ కూడా ఉంటుంది. అందుకే అక్కడ M twenty three rebels they ఏక ఛత్రాధిపత్యం.
అక్రమంగా తవ్వకాలు జరిపితే అరెస్టు చేయడం లేదా నిర్బంధించడం వంటివి జరుగుతూ ఉంటాయి. అందువల్ల అధికారికంగా ఎం ట్వంటీ త్రీ నుంచి అనుమతులు ఉన్నవారే ఇక్కడ వ్యాపారం చేస్తూ ఉంటారు. ఒక కేజీ ఖనిజానికి ఏడు డాలర్ల లెవీని కూడా ఎం ట్వంటీ త్రీ గ్రూప్ వసూలు చేస్తోంది. కాంగోకు పొరుగునే ఉన్నటువంటి రువాండా దేశం ఎం ట్వంటీ త్రీకి మద్దతుగా ఉంటుంది. దాంతో అక్కడి వరకు చేరే ఖనిజం అంతర్జాతీయ మార్కెట్లోకి సులభంగా వెళుతోంది. నిజానికి ఈ మెటల్ సప్లైపై ఆంక్షలున్నాయి. అణచివేతకు పాల్పడే సాయుధ సంస్థలకు ఈ అమ్మకాల ద్వారా వచ్చే నిధులు సమకూరుతాయి కాబట్టి ఈ ఆంక్షలు విధించడం జరిగింది. అయితే అనేక చిన్న స్థాయి గనులు కాంగోలో వేర్వేరు చోట్ల ఉండటం వల్ల స్థానిక అధికారులకు ప్రతి చోట ఖచ్చితంగా ఏం జరుగుతుందో పరిశీలించడం కొంచెం కష్టంగా ఉంటుంది. అయితే వేధింపులకు గురైనటువంటి కమ్యూనిటీ తూర్పు డిఆర్సీలో తమ హక్కుల కోసం ఎన్నాళ్లుగానో పోరాడుతోంది. అదీకాకుండా కాంగోలోని ఈ ప్రాంతం చాలా ఏళ్లుగా సంక్షోభాలతో కొట్టుమిట్టాడుతోంది. అయితే స్మార్ట్ ఫోన్తో ఈ అంశం ముడిపడి ఉండడంతో కాంగో ప్రభుత్వం ఫ్రాన్స్, బెల్జియంలో గతేడాది చివర్లో ఫిర్యాదులు చేసింది. టెక్ దిగ్గజం యాపిల్ సంక్షోభ ప్రాంతాల నుంచి రవాణా అవుతున్నటువంటి ఖనిజాలను ఉపయోగిస్తోందని డిఆర్ కాంగో ప్రభుత్వం ఆరోపించింది. అయితే ఈ ఆరోపణల్ని యాపిల్ తోసిపుచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం నుంచి టాంటలాంతో పాటు డిఆర్ కాంగో, రువాండా నుంచి ఇతర ఖనిజాలను ఉపయోగించడం నిలిపివేశామంటూ కూడా యాపిల్ చెప్పింది. సంక్షోభ పరిస్థితులు, సర్టిఫికేషన్లో తలెత్తుతున్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా ఇలా చేస్తున్నామని చెప్పింది. ఇతర కంపెనీల్లో దీనిపై ఎలాంటి స్పష్టత లేదు. మరోవైపు ఎం ట్వంటీ త్రీ సంస్థ టాంటలాం లభించే మరిన్ని భూభాగాలను స్వాధీనం చేసుకుంటోంది.